బంగారం ధరలు మరోసారి దిగొచ్చాయి. గడిచిన వారం రోజుల్లోనే పది గ్రాముల ప్యూర్ gold ఐదు వేల ఆరు వందల రూపాయలు పైగా తగ్గింది. తాజాగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పది గ్రాముల ప్యూర్ gold నాలుగు వందల యాభై రూపాయలు తగ్గి డెబ్బై ఏడు వేల వంద రూపాయల వద్ద ట్రేడ్ అవుతా ఉంది. ఇక ఆర్నమెంట్ gold అయితే డెబ్బై మూడు వేల వద్ద ట్రేడ్ అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో pure gold ounce pure gold అంటే ముప్పై ఒక్క గ్రాముల ప్యూర్ gold రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు యుఎస్ డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక బంగారం ధరలు రాబోయే రోజుల్లో కూడా మరికొంత దిగజారే అవకాశం ఉందని బులియన్ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడైతే అమెరికాలో అధ్యక్షుడు మరోసారి కాబోతూ ఉన్నారో అక్కడ ఇక అమెరికాలో రెసిషన్ రాకుండా ట్రంప్ కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉద్దీపన ప్యాకేజీలు కూడా ప్రకటించే అవకాశం ఉండడంతో స్టాక్ మార్కెట్లోకి ఇన్వెస్ట్లన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. విలువైన లోహాలైన gold, సిల్వర్ ధరలు దిగివస్తూ ఉన్నాయి. సిల్వర్ ధర గత నెల ఈ నెల రెండో వారం వరకు కూడా కేజీ లక్ష రెండు వేల రూపాయలు, లక్ష మూడు వేల రూపాయలు దాటిపోయిన సిల్వర్ కేజీ తాజాగా తొంభై రెండు వేలకు దిగి వచ్చింది. మరికొంత తగ్గే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో బంగారం, వెండి ధరలపై మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.